మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర పట్టణంలో మంత్రి దామోదర రాజనరసింహ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డితో కలిసి వంద పడకల హాస్పిటల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముప్పై ఐదు కోట్లతో వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసుకున్నామని, సంవత్సరంలో నిర్మాణం పూర్తి చేసి హాస్పిటల్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. యాక్సిడెంట్లలో గాయపడిన వ్యక్తుల ప్రాణాలు కాపాడేందుకు ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఓ ట్రామా కేర్ సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నామని, దేవరకద్రలోనూ ఓ ట్రామా కేర్ సెంటర్ రాబోతుందన్నారు. పేదలకు విద్య, వైద్యం, సామాజిక భద్రతను అందించే బాధ్యత ప్రభుత్వానిదని, ప్రభుత్వ విద్యా సంస్థలు, హాస్పిటల్స్లో అన్ని రకాల వసతులు కల్పిస్తున్నామని పేర్కొన్నారు. ఆరోగ్య శాఖలో సంవత్సర కాలంలోనే సుమారు ఎనిమిది వేల ఉద్యోగాలను రిక్రూట్ చేశామని, అన్ని రకాల మందులను, సర్జికల్స్ను, డయాగ్నోస్టిక్ సేవలను అందుబాటులో ఉంచామన్నారు. మహబూబ్నగర్ జనరల్ హాస్పిటల్లో కార్డియాలజీ, నెఫ్రాలజీ వంటి అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను ప్రారంభించబోతున్నామని, అలాగే త్వరలోనే ఎంఆర్ఐ సేవలను అందుబాటులోకి తీసుకొస్తున్నామని చెప్పారు. డయాలసిస్ పేషెంట్లు ఇబ్బంది పడొద్దని, వారికి సమీపంలోనే డయాలసిస్ సేవలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నాం.
సభకు విచ్చేసిన నా అక్కలు, చెల్లెళ్ళు, పెద్దలు, యువకులు, మీడియా మిత్రులారా, ఈనాడు సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలతోటి మనము ఒక వంద పడకల హాస్పిటల్కు శంకుస్థాపన చేసుకున్నాము. ఒక సంవత్సరం లోపు ఈ హాస్పిటల్ పూర్తి కావాలి. ప్రత్యేకంగా జనరల్ హాస్పిటల్, వంద పడకల హాస్పిటలే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక వినూత్నంగా ఆలోచనలు వైద్య శాఖలో ఆలోచనలు ఆచరణలు చేసుకుంటూ వస్తున్నది. ప్రధానంగా మన రహదారులు విస్తరిస్తున్నాయి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఆ తక్షణమే వైద్య శిక్షలు అందించాలి. ఎక్కువ సమయం తీసుకుంటుంది, ప్రాణ నష్టం జరుగుతున్నది. ఆ ప్రాణ నష్టం జరగకుండా ప్రమాదం గురైన వ్యక్తిని కాపాడుకోవాలి. ఆ దిశగా ప్రభుత్వం ఒక ఆలోచన చేసి ప్రతి ముప్పై కిలోమీటర్లు సగటున నలభై కిలోమీటర్లకే కానీ ఒక ట్రామా సెంటర్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మహబూబ్ నగర్, దేవరకద్ర, మక్తల్ సుమారు ఎనభై కిలోమీటర్లు, ఎనభై ఐదు కిలోమీటర్లు.
మహబూబ్ నగర్లో హాస్పిటల్ ఉన్నా, పెద్ద హాస్పిటల్ ఉన్నా, జిల్లా హాస్పిటల్ ఉన్నా, దేవరకద్ర కానీ మక్తల్ ప్రాంతంలో కానీ పెద్ద ప్రమాదం జరిగితే ఎక్కడ పోవాలంటే మహబూబ్ నగర్ పోవాలి. అలా కాకుండా కనీసం ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు పదిహేను నిమిషాల లోపల అంబులెన్సు హాస్పిటల్కు చేరాలి. యాక్సిడెంట్ ప్రమాదం జరిగిన స్థలం నుంచి హాస్పిటల్కు పదిహేను నిమిషాలలో అంబులెన్స్ చేరాలి అంటే కనీసం ముప్పై కిలోమీటర్ల లోపల ఒక ట్రామా సెంటర్ అనేది ఉండాలి. ఆ ట్రామా సెంటరు విలువ సుమారు ఐదారు కోట్ల రూపాయలు. ఆ దిశగా దేవరకద్రలో కూడా వంద పడకల హాస్పిటల్, వంద పడకల హాస్పిటల్లో ప్రత్యేకంగా ఒక ట్రామా సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నాం. పేదవారికి కావాల్సిన రెండు అంశాలపైన ప్రభుత్వం ఎప్పుడు దృష్టి సారించాలి. ఒకటి విద్య, ఒకటి వైద్యం. నేను ఎప్పుడు ఇది నమ్ముతాను, విద్య, వైద్యము, సామాజిక భద్రత, ఈ మూడు ప్రభుత్వ బాధ్యత. ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలి. హాస్టల్సే కానీ, స్కూల్సే కానీ, పాఠశాలలే కానీ ఎక్కడైనా పిల్లలు సురక్షితంగా ఉండాలి. మెస్సే కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ మేలైన రీతిలో ఉండాలి. అదే రంగంగా సబ్ సెంటర్లే కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్లే కానీ, సిఎస్సిలే కానీ, ఏరియా హాస్పిటలే కానీ, జిల్లా హాస్పిటలే కానీ ఎక్కడ కూడా ఓ డ్రగ్స్ లేవు, డయాలసిస్ లేదు, బెడ్స్ కొరత ఉన్నది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అనే భావన, అభద్రత, హెచ్ఆర్ లేదు, డాక్టర్ లేదు అనే ఓ భావన కలగకూడదు. గత సంవత్సరంలో సుమారు ఆరు ఏడు వేల మంది నర్సులను అపాయింట్ చేసినాం, ఆరేడు వందల మంది డాక్టర్లను అపాయింట్ చేసినాము. మళ్ళీ రాబోయే కాలంలో నేను మొన్న కూర్చొని రివ్యూ చేస్తే మహబూబ్నగర్ జిల్లా మారుమూల ప్రాంతాల నుంచి పట్టణానికి ఎందుకు పోతున్నారు పేషెంట్లు అంటే ఇక్కడ కార్డియాలజీ డిపార్ట్మెంట్ అనేది లేదు అనేది ఒక పెద్ద కంప్లైంట్ వచ్చింది. ఒక గుండెపోటు చూస్తే దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ లేదు అని చెప్పి ఒక కంప్లైంట్ ఉన్నది. డయాలసిస్ కానీ కార్డియాలజీ కానీ ఏ డిపార్ట్మెంట్ అయితే అవసరం ఉన్నదో మహబూబ్నగర్ జిల్లాకు ఖచ్చితంగా ఆ డిపార్ట్మెంట్ని మహబూబ్నగర్ జిల్లాకు మేము మంజూరు చేస్తాము. ఇంకోటి చెప్పాను, మర్చిపోయిన, మా మధు గుర్తు చేస్తున్నాడు. పెద్ద జిల్లా, పాత జిల్లా మహబూబ్నగర్ జిల్లా, పాలమూరు జిల్లా, వలసలు పోయిన జిల్లా, ఈరోజు చరిత్ర సృష్టిస్తున్న జిల్లా. కానీ ఇక్కడ మాకు ఎంఆర్ఐ లేదు. ఎంఆర్ఐ కావాలి అంటే ఆ రిపోర్ట్ గురించి, ఆ ఎగ్జామినేషన్ గురించి మళ్ళీ ఎక్కడ పోవాలి మేము అంటే పట్టణానికి పోవాలి.
మొన్న రివ్యూ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నాము, రాబోయే ఉగాది కాల ఖచ్చితంగా మహబూబ్నగర్ జీజీహెచ్కు ఎంఆర్ఐ మిషన్ శాంక్షన్ చేస్తాము, ఆడ ఏర్పాటు చేస్తామని ఒక నిర్ణయం తీసుకున్నాం. డయాలసిస్ సెంటర్ ప్రతి ముప్పై కిలోమీటర్కు డయాలసిస్ సెంటర్ ఉండాలి. కానీ ముప్పై నలభై కిలోమీటర్కు డయాలసిస్ సెంటర్ కానీ జిల్లా హెడ్ క్వార్టర్స్ కాదు, తాలూకా హెడ్ క్వార్టర్స్ కాదు. తాలూకా హెడ్ క్వార్టర్స్లో చాలా మటుకు డయాలసిస్ సెంటర్స్ లేవు. కానీ ఇప్పుడు డయాలసిస్ సెంటర్ ప్రతి ముప్పై కిలోమీటర్కు ఓ డయాలసిస్ సెంటర్ ఉండాలి. ఎందుకు అంటే సామాన్యునికి, పేదవానికి ఇబ్బందులు కాకూడదు. వంద కిలోమీటర్లు పోయేసేసి కిడ్నీ ట్రీట్మెంట్ తీసుకోవద్దు, డయాలసిస్ ట్రీట్మెంట్ తీసుకోవద్దు. కనీసం ఒక అర్ధ గంటలో ఆ కుటుంబము, ఆ పేషెంటు ఆ హాస్పిటల్కు, ఆ డయాలసిస్ ట్రీట్మెంట్కు పోవాలి. పూర్తి ఆలోచన ఏంది అంటే, ఓ సామాన్య కుటుంబంలో ఉన్న పేషెంటు సబ్ సెంటర్ నుంచి పిఎస్సి, పిఎస్సి నుంచి ఓ ఏరియా హాస్పిటల్, అక్కడ వేరు కేవలం అర్ధ గంట టైంలోనే ఏరియా హాస్పిటల్కు పోవాలి. ఆ దిశగా హెల్త్ డిపార్ట్మెంట్ ఆలోచన చేస్తున్నది, ఆచరించబోతున్నది, అమలు చేయబోతున్నది. సో మీ అందరితో విన్నపం ఒకటే, ఇది మీ ప్రభుత్వం, సంవత్సరం అయింది, ఏ వాగ్దానాలు ఇచ్చినామో వాగ్దానాలు నెమ్మదిగా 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 నెరవేర్చుకుంటూ వస్తున్నాము. మొట్టమొదట ఎప్పుడైనా ఈ ప్రభుత్వము నమ్మేది ప్రజాపాలనని, గ్రామ సభలని. ఎప్పుడైనా గ్రామ సభ నిర్వహిస్తూ గ్రామ సభలో ప్రజలకు ఉన్న ఇబ్బందులని దరఖాస్తుల రూపంలో తీసుకొని దాన్ని పరిష్కరిస్తేనే సరైన న్యాయం జరుగుతుంది. ఎవరికైతే అవసరం ఉన్నదో, అర్హత ఉన్నదో, ఓ పెన్షనే కానీ, ఓ ఇళ్ళ జాగనే కానీ, ఓ ఇల్లే కానీ, ఏ అంశమైనా సరే, ఆనాడు ఇందిరమ్మ పేరు మీద మనం పరిపాలించిన పది సంవత్సరాలు ఇళ్ళే కానీ, ఇళ్ళ స్థలాలే కానీ, వ్యవసాయ భూములే కానీ, రుణమాఫీయే కానీ ప్రతి ఒక్కటి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం చేసినాం. మళ్ళీ ఇప్పుడు అదే పద్ధతిలో మీరు దరఖాస్తులు పెట్టుకున్నా, దరఖాస్తులు పెట్టుకోకపోయినా, సమయం అయిపోయినా మళ్ళీ మీరు దరఖాస్తు పెట్టుకోదలుచుకున్నా, ఆ రేషన్ కార్డే కానీ, ఇళ్ళే కానీ, ఇళ్ళ జాగలే కానీ, ఏ అంశమే కానీ ఇక్కడ మీరు దరఖాస్తు పెట్టుకోదలుచుకున్నారు, ఆ దరఖాస్తు పెట్టుకోండి. ప్రతి జాగలో, ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహిస్తున్నాము. అధికారులు వస్తున్నారు మీ దగ్గరికి, మీ దరఖాస్తులు తీసుకుంటారు. అయ్యో నా దరఖాస్తు తీసుకోలేదే, నన్ను పట్టించుకోలేదే అనే ఒక అభిప్రాయం రాకూడదు, ఉండకూడదు. మీరందరూ కూడా ముందుకు రండి. ఇది ప్రజా సంక్షేమాన్ని, ప్రజల ముందు ప్రభుత్వం వచ్చింది. మీరు దరఖాస్తులు ఇవ్వండి. మీకు అర్హత ఉంది, ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా ఆ కుటుంబానికి, ఆ దరఖాస్తుకు న్యాయం చేసే దిశగా మా ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇకపోతే మా గౌరవ శాసనసభ చెప్తుండే, ఏది ఒకటేమో దాన్ని జానంపేటనా, జానంపేటలో ఒక ట్రామా సెంటర్ కావాలని చెప్పేసి అదే రకంగా డయాలసిస్ సెంటర్ కావాలని ఇప్పుడు మూడు నాలుగు సార్లు చెప్తున్నాను కదా మాకు గత వారం పది రోజుల మీటింగ్లలో. వాస్తవమే, చిన్న చింతలకుంటకు డయాలసిస్ సెంటర్ కావాలి. దాని తర్వాత ఇక్కడది నెక్స్ట్ దేవరకద్రకైతే ఆల్రెడీ మీకు వంద పడకల హాస్పిటల్ వస్తుంది కనుక, ఇది మక్తలు మహబూబ్ నగర్ మధ్యలో ఉంది కనుక దీనికి ట్రామా సెంటర్ కావాల్సిందే, డయాలసిస్ సెంటర్ కావాల్సిందే, మక్తలు కూడా కావాల్సిందే. మారుమూల ప్రాంతము ఎక్కడ ఉన్నా ప్రజలకు ఇబ్బంది కాకుండా అవసరాన్ని బట్టి, సమయాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ఏది కూడా ఈ కొరత ఉన్నది అనే రాకూడదు. ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది. ప్రధానంగా ఎక్కడైనా ఏ హాస్పిటల్ అయినా, అది ప్రైవేట్ హాస్పిటలే కానీ ప్రైవేట్ క్లినికే కానీ, ఎక్కడ తప్పు చేసి ప్రజలను మభ్యపెట్టి తప్పు చేసి ప్రజలకు అమాయకత్వం ద్వారా సంపాదన చేసే ప్రయత్నము ఏ మేనేజ్మెంట్ చేసినా, ఏ హాస్పిటల్ యాజమాన్యం చేసినా ఉపేక్షించేది లేదు. పర్టికులర్లీ ఈరోజు మన పేపర్లో కూడా చదివినాము, ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ సంబంధించి ప్రభుత్వం చాలా సీరియస్గా తీవ్రంగా స్పందిస్తుంది, ఏ స్థాయికైనా పోతుంది, కఠినంగా శిక్షిస్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఇది మన ప్రభుత్వము, సంక్షేమం అందించే బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, మా పైన ఉంది. పేదవానికి పేదరాలకు అది దాంతో సహా చాలా ఊర్లలో పెన్షన్ దరఖాస్తులు కూడా వస్తున్నాయి. సార్ మాకు పెన్షన్లు లేవు, పెన్షన్లు ఇవ్వండి, రేషన్ కార్డు ఎట్లయినా ఇస్తున్నారు, ఇండ్లు ఇస్తున్నారు, ఇండ్ల జాగ ఇవ్వండి. ప్రత్యేకంగా వితంతు పెన్ పెన్షన్లు నాలుగేళ్ళు ఐదేళ్ళ నుంచి పెండింగ్లో ఉన్నాయి, ఆ పెన్షన్లు కూడా మీరు మాకు మంజూరు చేయండి అని చెప్పేసి మాకు దరఖాస్తులు వస్తున్నాయి. దానిపైన కూడా అంచెలంచెలుగా ఒక్కో అంశాన్ని పరిష్కరిస్తూ ఆ పెన్షన్ల దరఖాస్తుల పైన కూడా ప్రభుత్వం స్పందిస్తుంది, న్యాయం చేస్తున్న విషయాన్ని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Audio Jungle.